దేవా మిథునను ఒకటి చేసిన శారద లలిత ప్రెగ్నెంట్ అయిన మిధున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా మిథునని శారద లలిత ఒకటి చేయడమేంటి? మిధున ప్రెగ్నెంట్ అయిన తర్వాత అయినా సరే హరివర్ధన్లో మార్పు వచ్చిందా? హరివర్ధన్ ఒప్పుకోకుండా దేవా మిథునను భార్యగా అంగీకరించాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మిథున మీద దొంగతనం నింద మోపిన సూర్యకాంతం త్రిపుర ఇద్దరి ప్లాన్ని కూడా బట్టబయలు చేస్తాడు ఇంకా దేవా అయితే. ఎందుకంటే అక్కడ అన్ని ఏర్పాట్లు చేసింది దేవానే కదా. సో ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయిస్తాడు. ఏర్పాటు చేయించడంతో ఇంకా సీసీ కెమెరాలో చెక్ చేయడంతో ఆ కడియం అంటే ఆ కంకణం దొంగతనం చేసింది ఎవరన్న విషయం తెలిసిపోతుంది. తెలిసిపోయేసరికి మిథున దొంగతనం చేసే మనిషి కాదని నిరూపించడంతో పాటు అసలు దొంగతనం చేసిన నేరస్తులు కూడా బయట పడిపోతారు. బయట పడేసరికి ఇంకా దేవానైతే మిథున హత్తుకుని, నాకు తెలుసు దేవా, నా మీద ఎలాంటి నింద పడనివ్వకుండా నువ్వు చూసుకుంటావని నాకు తెలుసు అంటూ మిథున కాస్త దేవాని హత్తుకుంటుంది. ఎప్పటికైనా అర్థమైందా దేవా, మిథునకు నువ్వంటే ఎంత ఇష్టమో, మీరిద్దరూ ఒకటి కావాలి, అదే మేము చూసి సంతోషపడాలని కోరుకుంటున్నాము అని చెప్పనేసరికి నాకు మిథున మీద ఎలాంటి ఫీలింగ్ లేదు అని చెప్పనగానే, మిథున మీద నీకు ఎలాంటి ఫీలింగ్ లేకుండా మిథునను నువ్వు ఎందుకు సంతోషంగా ఉంచాలనుకుంటావు? మిథున మీద నీకు ఎలాంటి ఫీలింగ్ లేకుండా మిథున మీద నింద పడితే నీకెందుకులా అని వదిలేకుండా నా భార్య అలాంటి మనిషి కాదు అంటూ ఎలా మాట్లాడగలుగుతావు? అక్కడ నువ్వు నా భార్య అన్నావంటే మిథునను నువ్వు భార్యగా అంగీకరిస్తున్నట్టే కదా. ఎందుకు దేవా మనసులోని ప్రేమను చంపుకుంటావు? మీ మామయ్య ఏదో అన్నారని చెప్పి మిథునకు దూరమైపోతావా? అయినా నువ్వు ఎంత దూరం పెట్టినా నా కూతురు నిన్ను వదిలైతే రాదు. నాకు అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. నా కూతురికి నువ్వంటే ప్రాణం. నిన్ను వదిలి నా కూతురు వచ్చేస్తుందని ఎలా అనుకున్నావు? నిన్ను వదిలేస్తుందని ఎలా అనుకుంటున్నావు? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత కష్టపడినా, బాధపడినా కానీ నా కూతురు నిన్ను వదులుకోదు దేవా. అది నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే మిథునకు నువ్వంటే ప్రాణం. నువ్వు లేకుండా మిథున బ్రతకలేదు. నువ్వు ఇష్టం లేనప్పుడే నువ్వు అసహించుకుని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పినప్పుడే మిథున నిన్ను కాదని దూరంగా రాలేదు. కానీ మిథున బర్త్డే పార్టీలో నువ్వు మిథున మీద నీ ప్రేమను చెప్పడానికి ప్రయత్నించావు. మరి అలాంటి తప్పుడు నువ్వు మిథునను ప్రేమిస్తున్నావన్న విషయం మిథునకు తెలియదా ఏంటి? తెలుస్తుంది కదా. నువ్వే నీ మనసును చంపుకుంటున్నావు, నీ భార్యను బాధ పెడుతున్నావు. కట్టుకున్న భార్యని సంతోషంగా చూడడంతోటే మగోడికి మంచి లక్షణం అలవడుతుంది. నువ్వు నీ భార్య సంతోషంగా ఉండడంతో పాటు పరువుగా ఉండాలని, ఎలాంటి నింద పడకూడదని నీ భార్య మీద అక్కడ నింద పడకుండా నువ్వు కాపాడావు. మరి అలాంటి తప్పుడు నువ్వు మిథునంటే ఇష్టం లేదని ఎందుకు చెప్తున్నావు దేవా?
నీ మనసులోని ప్రేమను చంపేసుకుంటున్నావా? నువ్వు నీ మనసులోని ప్రేమను చంపేసుకోవచ్చు, కానీ మిధున మాత్రం తన మనసులోని ప్రేమను ఎప్పటికీ చంపుకోదు, నిన్ను ఎప్పటికీ వదులుకోదు. మిథునకు నువ్వంటే ప్రాణమని ఇటు లలిత శారద చెప్పడమే కాకుండా ఆనంది, కుట్టి, ఇంకా సింధూర ముగ్గురు కూడా చెప్తారు. చెప్పేసేసరికి ఇంకా నాతో మిధున సంతోషంగా ఉండలేదు అనగానే నీతో ఉంటేనే సంతోషంగా ఉంటుంది దేవా, నువ్వు లేకపోతే తన జీవితం శూన్యం. ఎప్పుడైతే నువ్వు మిథున మెడలో తాళి కట్టావో అప్పుడే మిథున నీ సొంతమైపోయింది. నువ్వు మిథునకు హ్యాపీగా చూసుకోవాల్సింది నువ్వే, మిథునను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. మిథునను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు దేవా, అది నీకు అంత మంచిది కాదు. మిథునను వదిలితే మిథున బాధపడుతుంది, తర్వాత నీ ఇష్టం. మిథునను బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉండాలన్న మనస్తత్వం నీది కాదని నాకు తెలుసు. నీ మనసులోని ప్రేమను ఇప్పటికైనా బయట పెట్టు. ప్రేమ ఉంటే ఎవరినైనా ఎదిరిస్తారు అని అంటారు కదా. నువ్వు మిథున కోసమే మిథున మీద ఒట్టేసి మరీ మిథునను దూరం పెడతాను అని చెప్పావు. అదే మిథున నిన్ను కోరుకుంటుంది, నీ కోసం తన ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అలాంటిది తన కోసం నువ్వు వేసిన ఒట్టిని తీసి పక్కన పెట్టి తనతో జీవితాంతం సంతోషంగా ఉండలేవా? ఆలోచించు దేవా అని చెప్పి ఇంకందరూ వెళ్ళిపోతారు. దేవా ఆలోచనలో పడతాడు. నిజంగా మిథున అంటే నాకు ఇష్టం, మిథున మీదకి నాకు ఎంతో ప్రేమ ఉంది, మిథున కూడా నన్ను ఎంతగానో ఇష్టపడుతుంది. అలా ఇష్టపడే మనిషిని మిథునని బాధ పెట్టడం అంత మంచిదా? మిథున చాలా మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరకడం నా అదృష్టమనే నేను చెప్పుకోవాలి. ఇప్పుడుంటున్న రోజుల్లో ఇలాంటి అమ్మాయిలు దొరకడం చాలా అరుదు. అలాంటిది నేను బలవంతంగా కట్టిన తాళికే ఇంత విలువనిచ్చి మిథున నా కోసం ఎంతో అన్నింటినీ వదులుకుని నా కోసం ఎంతో సంతోషంగా నా ఇంటికి వచ్చింది. మిథునను నేను బాధ పెట్టకూడదు. మిథునకు నా మనసులోని ప్రేమను ఈ రోజే ఇప్పుడే చెప్పేస్తాను అని చెప్పి దేవా కాస్త మిథునను పక్కకు తీసుకువెళ్తాడు. ఏంటి దేవా, ఏదైనా చెప్పాలా అనగానే, అవును మిథున, నా మనసులో మెదులుతున్న ప్రశ్నలకు సమాధానాల కోసం వెతికాను, సమాధానాలు దొరికాయి. ఆ విషయం నీకు చెప్పాలి. నేను నిన్ను ఎంతగా ఇష్టపడ్డానో నాకు తెలుసు, కానీ నీతో కలిసి ఉంటే నీకు ప్రమాదం జరుగుతుందని మీ నాన్న నా దగ్గర మాట తీసుకున్నాడు. మాట తీసుకున్నాడే కానీ నిన్ను వదులుకునే ప్రసక్తి అయితే నాకు అనిపించలేదు. నా ప్రాణం పోతున్నట్టు ఉంది మిథున, నిన్ను వదులుకోవడం అంటే. నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఒకప్పుడు నీ మీద నాకు ఉన్నది కేవలం ఏదో ఫీలింగ్ ఉండేది అంతే. కానీ నువ్వు కనిపించలేనప్పుడే నాకు నీ మీద ఉన్న ఫీలింగ్ ఏంటో నాకు అర్థమైంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నేను ఉండలేను. అది నీకు ఎలా చెప్పాలో అర్థం కాదు. ఏదైనా సరే ధైర్యంగా సమాధానం చెప్పేసే నేను నా మనసులోని ప్రేమను మాత్రం నీకు చెప్పలేకపోతున్నాను, నాకు నువ్వంటే ఇష్టమన్న విషయం నీకు చెప్పలేకపోతున్నాను అంటూ దేవా కాస్త చెప్తాడు. చెప్పేసరికి మిథున కూడా దేవా మీద ఉన్న ప్రేమను కూడా తను చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఇద్దరు ఒకరినొకరు హత్తుకుంటారు. ఈలోపు శారద ఇటు లలిత అందరు కూడా వచ్చి క్లాప్స్ కొట్టుకుంటూ ఉంటారు. ఇప్పటికి దేవా మనసులోని ప్రేమను బయట పెట్టావన్నమాట, చాలా సంతోషంగా ఉందమ్మా మిథున, నువ్వు నీ భర్త ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని చెప్పి లలిత అయితే అంటుంది. వదిన మనం ఒక పని చెయ్యాలి అనగానే ఏంటి వదిన అని చెప్పనేసరికి వీళ్ళిద్దరినీ ఒకటి చేయవలసిన బాధ్యత మనదే కదా అని చెప్పాను. కానీ అవును వదిన మనదే, వీళ్ళిద్దరినీ ఒకటి చేసే బాధ్యత మనదే, మనమే వీళ్ళిద్దరినీ ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా అలా అనుకున్న వాళ్ళు కాస్త మరుసటి రోజు సాయంత్రం వేళ అయ్యేసరికి పూలతో అది తీసుకుని వచ్చి పూలు అవి అన్నీ కూడా కారులో పెట్టుకుని వస్తుంది లలిత. ఏంటోదనా ఏంటివన్నీ అనగానే వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి అనుకున్నాం కదా, అందుకోసమనే డెకరేషన్ కోసం పువ్వులు తీసుకొచ్చాను, ఎక్కడుంది దేవా మిథున గది అనగానే అదిగో అని చెప్పనేసరికి అక్కడికి వెళ్తారు. వెళ్ళి మొత్తం డెకరేట్ చేసేయాలి, ఫస్ట్ నైట్ గది మొత్తం డెకరేట్ అయిపోవాలి అని చెప్పాను. కానీ సరే మేడం అని చెప్పి ఇంకా పువ్వులతో అంతా డెకరేట్ చేసేస్తారు. డెకరేట్ చేసేసేసరికి ఇంకా దేవా మిథునకు కూడా కొత్త బట్టలు ఇస్తారు. కొత్త బట్టలు ఇచ్చి మీ ఇద్దరు బట్టలు కట్టుకురండి అని చెప్పాను. కానీ ప్రమోదిని వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అక్కడే రిఫ్రెష్ అయ్యి బట్టలు కట్టుకుని వస్తారు. వచ్చిన తర్వాత ఇద్దరు కూడా చేయవలసిన తంతులన్నీ కూడా చేసించేస్తుంది లలిత దగ్గరుండి. శారద లలిత ఇద్దరు కూడా దగ్గరుండి వాళ్ళిద్దరి మధ్య చేయించాల్సిన మొత్తం అన్నీ కూడా చేయించిన తర్వాత సరే ఇంకా మిథునను గదిలోకి పంపిద్దామని మిథునను గదిలోకి పంపిస్తారు. పంపించేసరికి దేవా మిథున ఒకరి మీద ఒకన్న ప్రేమను మరొకరు చెప్పుకున్నారు కదా, సో వాళ్ళిద్దరూ ఒకటవుతారు. చాలా సంతోషంగా దేవా మిథున ఇద్దరూ ఒకటవుతారు. ఇంకా అదంతా బయట నుంచి చూసిన సూర్యకాంతం మాత్రం తట్టుకోలేకపోతుంది. దేవా మిథున ఇద్దరూ ఒకటైపోయారు. ఇంకా దేవా నుంచి మిథునను వేరు చేయడం ఎవ్వరి వల్ల కాదు. మిథున దేవాను ఎంతలా ఇష్టపడుతున్నాడో తెలిసింది. వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి కూడా ఏర్పాటు అయిపోయింది, జరిగిపోయింది అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది సూర్యకాంతం. మరుసటి రోజు ఉదయాన్నే మిథున లేచి పూజ చేసుకునేసరికి దేవాలో కూడా మార్పు మొదలవుతుంది. దేవా మిథున చెప్పినట్టల్లా చేయాలి అనుకుంటాడు, మిథునను బాధ పెట్టకూడదు అనుకుంటాడు. అందుకని ఇంటర్వ్యూ కోసమని బయలుదేరతాడు. ఎందుకంటే మిథునకు పురుషోత్తం దగ్గర వర్క్ చేయడం ఇష్టం ఉండదు కదా, సో అందుకోసమని తన చదువుకున్న ఫైల్స్ అన్నీ కూడా తీసుకుని జాబుకు బయలుదేరుతూ వెళ్తూ సత్యమూర్తి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుని మరీ బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి మిథున్ దేవాలో ఆ మార్పు చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా మిధున అయితే చాలా సంతోషపడుతుంది. ఇంకా దేవా ఇంటర్వ్యూకి వెళ్తాడు. ఇంటర్వ్యూకి వెళ్ళేసరికి అక్కడ ఇంటర్వ్యూలో దేవా వాళ్ళు దేవాని అడిగే ప్రశ్నలకి దేవా అన్ని కరెక్ట్గా చెప్పడంతో దేవాకు జాబ్ వస్తుంది. నాన్న జాబ్ వచ్చిందంటూ ఎంతో సంతోషంగా దేవా చెప్తాడు. వీళ్ళిద్దరికీ జీవితం ముడిపడితే అంతా మంచి జరుగుతుందని చెప్పాను కదా ప్రమోదిని. వాళ్ళిద్దరి జీవితం రాత్రి ముడిపడింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. అంతకు మించి మనకు కావాల్సింది ఏముంది
అని చెప్పి ఇంకా శారద అనేసరికి అవునత్తయ్య నిజమే, మీరు ముందు నుంచి నమ్మిందే నిజమైంది. మిథున దేవాకు రాసిపెట్టుంది, ఆ భగవంతుడు వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తారు అని మీరు నమ్మారు. మీ నమ్మకానికి తగ్గట్టుగానే దేవా మిథున ఒకటిగా బ్రతుకుతున్నారు అంటూ ఇంక ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఏంటత్తయ్య అని చెప్పాను కానీ ఏమీ లేదు మిథున, మీ ఇద్దరి గురించే మాట్లాడుకుంటున్నాము. మీరిద్దరూ ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి. నువ్వు మొదటి రోజు మా ఇంటికి వచ్చినప్పుడు నేను నిన్ను కోడలుగా అంగీకరించకపోయినా ఆ భగవంతుడు నన్ను హెచ్చరించాడు. నీకు తగ్గ కోడలు, నీ కొడుకును మార్చే అమ్మాయి ఈ అమ్మాయే అని చెప్పి అప్పుడే నిన్ను కోడలుగా అంగీకరించి ఇంట్లోకి తీసుకొచ్చాను. తర్వాత జరిగిన గొడవల్లో తప్పు చేశానా అని అనిపించింది. కానీ దేవాను నువ్వింతలా మార్చేసరికి నాకే ఆశ్చర్యం అనిపించింది. ఏ భర్త అయినా సరే భార్య వచ్చాక తనలో మార్పు వస్తుందని చాలా చోట్ల విన్నాను. కానీ దేవాలో ఇంతెలాంటి మార్పు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. దేవా నీ విషయంలో చాలా చక్కగా మారాడు. నీ విషయంలో చాలా అద్భుతంగా మారాడు దేవా. దేవా ఇలా మారడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా శారద అనేసరికి అవును నిజమే, దేవాని నేను ఇంత మార్చుకుంటానని అస్సలు అనుకోలేదు. తండ్రి చెప్పినా తల్లి చెప్పినా వినని నా భర్త నా జీవితంలోకి వచ్చాక నాతో ముడిపడిన తర్వాత మారడంతో నాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను ఆయన జీవితంలోకి రావడం వల్ల నాతో పాటు మరికొంతమంది సంతోషంగా ఉంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. అసలు నా జీవితం ఎలా ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు, కలలో కూడా ఊహించలేదు అత్తయ్య. అంతా సడన్గా జరిగిపోయింది. కానీ కట్టిన తాళికి విలువనిచ్చాను అనగాని ఈ రోజుల్లో కూడా నీలాంటి అమ్మాయి నా ఇంటి కోడలుగా రావడం నాకు అదృష్టమని చెప్పాలమ్మ మిథున. ఎందుకంటే పెళ్ళైన వెంటనే తాళి పక్కన తీసి పడేసి భర్తకు విలువనివ్వకుండా భర్త చూస్తే ఉండడం లేదంటే విడాకులు తీసుకుని వెళ్ళిపోవాలి అన్న ఆలోచన రావడం చాలామందికి వస్తుంది. కానీ నీలాగా ఇలా ఆలోచించే అమ్మాయి ఇష్టం ఉన్నా లేకపోయినా కట్టిన తాళికి విలువనిచ్చి ఆ భర్త మనసుని మార్చుకుని భర్తతో కలిసి ఉండాలి అని కోరుకునే అమ్మాయి నా కోడలుగా నాకు దొరకడం చాలా అదృష్టమనే అనుకోవాలి అని చెప్పి ఇంకా శారద మాట్లాడుతుంది. అలా మాట్లాడేసరికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మిథునకు ఈ వీళ్ళందరికీ కూడా శారదతో మాట్లాడేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. ఇంకా మరుసటి రోజు నుంచి పురుషోత్తం దగ్గరికి వెళ్ళడం తగ్గించేస్తాడు. వెళ్తాడు, కానీ వాడు జాబు వాడు చూసుకుంటాడు. రౌడీయిజానికి దానికి దేనికి వెళ్ళడు. ఏమైనా అంటే నా భార్యకు ఇష్టం లేదు అన్నట్టు మాట్లాడతాడు. ఆ మాట్లాడేసరికి అప్పుడు అర్థమవుతుంది, ఆ రోజు ఆ క్రిమినల్ లాయర్ వచ్చి దేవా అడ్డు తొలగించుకోవాలి, లేదంటే మిథున నీ నుంచి దేవాన్ని వేరు చేసేస్తుంది అన్న మాటలు జ్ఞాపకం చేసుకుని ఆ రోజు ఆ క్రిమినల్ లాయర్ చెప్పినట్టుగా నువ్వు చేస్తే సరిపోయేదన్నా, దేవాను అడ్డు తొలగించుకుంటే ఈరోజు సింపతితో అయినా నీకు ఓట్లు దక్కేవేమో, ఇప్పుడు నువ్వు ఏం చేయగలవు? దేవా రౌడీయిజానికి రానని చెప్తున్నాడు, నీ దగ్గరికి కూడా అప్పుడప్పుడు ఏదో హలో బాయ్ అన్నట్టుగా వచ్చి వెళ్ళిపోతున్నాడు. ఇలా అయితే కష్టం కదన్నా, నువ్వు దేవాన్ని నమ్ముకున్నావు కదా, నీ రాజకీయ పలుకుబడితో పాటు దేవా అండ కూడా ఉంటే బాగుందనుకున్నావు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పాను. కానీ ఏముంది, అప్పుడు చెప్పిన అదే పని ఇప్పుడు చేద్దాము అని చెప్పనేసరికి దేవా అసలు మన దగ్గరికి రాలేనప్పుడు ఆ పని మనం ఎలా చేస్తామన్నా అని చెప్పాను. కానీ దగ్గరికి రావాల్సిన అవసరం ఏముంది, దేవా అడ్డు తొలగించుకుంటాం, దేవా చావుని మనం వాడుకుంటాం, అపోజిషన్ పార్టీ వాళ్ళే నా తమ్ముడిని ఇలా చేశారు అని చెప్తాం, అందులో ఏముంది అని చెప్పాను. కానీ దేవా ఇప్పుడు మనకి దొరకాలి కదన్నా అనగానే అదేంట్రా అలా మాట్లాడతావు, ఏమన్నా వాళ్ళ ఆవిడ తనని ఇంట్లో ఏమన్నా కట్టేస్తుందా, మొగోడన్నవాడు బయటికి రాకుండా ఉంటాడా తిరగకుండా ఉంటాడా అని చెప్పాను. కానీ సరే అన్నా, గట్టిగా ప్లాన్ చేస్తే దేవాను అడ్డు తొలగించుకోవచ్చు, అప్పుడు నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. ఇంకా ప్రచారానికి నెల రోజులు మాత్రమే సమయం ఉంది, నెల రోజుల తర్వాత మళ్ళీ సీటు కోసం అప్లై చేస్తారు, తర్వాత ప్రచారం చేస్తే బాగుంటుందన్న, అపోజిషన్ పార్టీ వాళ్ళు వీక్ అవుతారు, నువ్వేమో స్ట్రాంగ్ అవుతావు అని చెప్పాను. కానీ అవును నిజమే, ఇప్పుడే పక్క ఊరు వాడి నుంచి మనుషుల్ని పిలిపించాలి, ఈ ఊరు వాళ్ళు ఎవరూ కూడా దేవా దగ్గరికి రావాలంటే రారు, అయినా ఈ ఊరు వాళ్ళందరినీ దేవా ఖచ్చితంగా తెలుసు, సో పక్క ఊరు వారి నుంచి రౌడీల్ని పిలిపించి దేవా మీద హత్యా ప్రయత్నం చేయించాలి, దేవాని ఎట్టి పరిస్థితుల్లో బ్రతకనిచ్చేటట్టు చేయకూడదు అని చెప్పి పురుషోత్తం కాస్త ప్లాన్ చేసుకుంటాడు. అలా ప్లాన్ చేసుకున్న 2-3 సార్లు దేవా ఇంకా వాళ్ళని కాస్త అంటే కొట్టేస్తాడు. దేవా సమర్థత పురుషోత్తానికి తెలుసు, అయినా సరే ఎక్కడో చోట ఖచ్చితంగా దొరుకుతాడు అనుకుంటాడు. కానీ దేవా మాత్రం దొరకడు. దొరకకపోవడంతో పాటు పురుషోత్తమే ఇదంతా చేయిస్తున్నాడని, పురుషోత్తమే మనుషుల్ని పంపించి తనను అంతం చేయాలని చూస్తున్నాడని, దానిని అదునుగా చేసుకుని సింపతితో ఓట్లు తన అకౌంట్లో వేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నాడన్న విషయం దేవా తెలుసుకుంటాడు. తెలుసుకుని పురుషోత్తానికి చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. నా భార్య నీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పినా నాకు నువ్వే సర్వస్వం అని చెప్పి వస్తున్నాను. మా అమ్మ నాన్న ఎంతలా చెప్పినా నిన్ను నీతో సావాసం నేను ఎప్పుడూ వదులుకోలేదన్నా, కానీ నా ప్రాణాలు తీయడానికి కూడా నువ్వు వెనకాడలేదు. ఇంత దారుణంగా నువ్వు ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదన్నా, ఇంతలా నా పరిస్థితి ఉంటుందని అస్సలు అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి అది కాదు దేవా అని చెప్పాను. కానీ వద్దన్నా, నీ మీద నాకు నమ్మకం పోయింది దేవా, నీ ప్రాణాలు నాకు కావాలి అని అడిగున్నా ఆనందంగా ఇచ్చేవాడినేమో, కానీ నువ్వు ఎలాంటి పని చేస్తావని అనుకోలేదన్నా. నువ్వు ఆ రోజు నాకు ఎంత హెల్ప్ చేసావు కాబట్టి నేను నీకు బానిసగా ఉండిపోయాను. కానీ నా భార్య వచ్చిన తర్వాత కూడా నీ దగ్గరికి వద్దన్నా, దేవా అన్న దగ్గర పురుషోత్తం అన్న దగ్గరికి నేను వెళ్ళకుండా ఉండను, నీ ఇష్టపూర్వకానికి జాబ్ చేస్తాను, కానీ పురుషోత్తం అన్న దగ్గర నుంచి మాత్రం నేను వెళ్ళకుండా ఉండను అని కరాఖండిగా చెప్పాను. కానీ నువ్వు ఎలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదన్నా అంటూ ఇంకా దేవా తన బాధనంతా చెప్పి ఇంకా నీ దగ్గరికి రావడం ఇదే చివరిసారి అవుతుందన్నా, ఇంకెప్పుడు నీ దరిదాపులకు కూడా రాను అని చెప్పి ఇంకా దేవా కాస్త వచ్చేస్తాడు. ఇదేంట్రా వాణ్ణి చంపకపోగా నేనే వాణ్ణి అంతం చేయాలన్న విషయం వాడికి తెలిసిపోయింది. ఇప్పుడు వాడు నన్ను ఎప్పటికీ క్షమించడనగానే తప్పు చేసామేమో అన్న, దేవా అన్న మీద హత్యా ప్రయత్నం చేసి తప్పు చేసావేమో, దేవా అన్న ఏదో రకంగా నేను గెలిచేటట్టు చేయరా అంటే ఏదో ఒకటి చేసేవాడేమో, కానీ నువ్వు ఇలా అతను చెప్పడం వల్ల చేసి ఉంటావు, తప్పు చేసావన్నా అని చెప్పాను. కానీ అదేంట్రా అప్పుడు లేపేమని చెప్పింది నువ్వే కదా అనగానే నేనేదో చెప్పానన్నా, దేవా అన్న నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో నీకే కదా బాగా తెలుసు, మరి అలాంటిది దేవాన్నను మోసం చేసి చేయడం తప్పే కదన్నా అంటూ ముందు పక్కనున్నవాడు మంచి అప్పుడు చెప్పిన మాట అదే నమ్మితే తర్వాత మళ్ళీ అదే మళ్ళీ మనకి గుణపాఠం కింద చేస్తారు. ముందేమో చంపమని చెప్పినవాడు వాడే, తర్వాత మళ్ళీ తప్పు చేసావేమో అన్నా అంటూ చెప్పేవాడు కూడా వాడే. ఇంకా పురుషోత్తం కాస్త ఇంకా దేవా దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోతాడు. ఇంకా జాబ్ చేసుకుంటూ ఉండగా హరివర్ధన్ మాత్రం దేవాని అల్లుడుగా అంగీకరించడు. ఎందుకంటే మిథునకు ప్రమాదం వచ్చేది దేవా వల్లే అని గట్టిగా నమ్ముతున్నాడు కదా హరివర్ధను, కొంచెం దూరంగానే ఉంటాడు. కానీ ఎప్పుడైతే మిథున ప్రెగ్నెంటు అన్న విషయం బయటకు వస్తుంది అంటే సడన్గా మిథున కళ్ళు తిరిగి పడిపోవడంతో వెంటనే హడావిడిగా దేవాకు ఫోన్ చేసి ఆఫీస్ నుంచి రప్పిస్తుంది శారద. వచ్చేసరికి మిథున ప్రెగ్నెంట్ అన్న వార్త వినేసరికి చాలా సంతోషపడిపోతాడు దేవైతే. అదే విషయం లలితకి చెప్పడంతో లలిత కూడా హరివర్ధన్కి చెప్తుంది, ఏమండి మీరు తాత కాబోతున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు లలిత అనగానే, అవునండి మన మిథున నెల తప్పిందండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు లలిత అని చెప్పాను కానీ, అవునండి ఇప్పుడే వదిన గారు ఫోన్ చేసి చెప్పారు, మిథున ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది, చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికైనా మీ కోపాన్ని వీడి మిథునని అల్లుణ్ణి మన ఇంటికి పిలుద్దామండి, ఇంకా మీరు అనుకున్నది ఏమీ సాధించలేరు. దేవా మిథున ఒకటైపోయారు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. దేవా కూడా పురుషోత్తం దగ్గర మానేసి తను చక్కగా జాబ్ చేసుకుంటున్నాడు. ఇంకా అంతకుమించి కావాల్సిందేముంది? అల్లుడుగా మనం అల్లుడిని గొప్ప స్థాయిలోనే కదా చూసాము, అల్లుళ్ళలో టాలెంట్ ఉందండి అని చెప్పి ఇంకా శారద కాస్త హరివర్ధన్ మనసుని మారుస్తుంది. మార్చేసరికి హరివర్ధన్ అయితే నిజమే, ఇన్ని రోజులు నేను మంకుపట్టు పట్టి మిథునకు దూరంగా ఉన్నాను, నా బిడ్డ తల్లి కాబోతుంది, నా బిడ్డ మరొక బిడ్డకు జన్మనివ్వబోతుంది, మిథున నాకు అర్జెంటుగా చూడాలని ఉంది లలిత, పద వెళ్దాము అనగానే ఒట్టి చేతులతో వెళ్తామా, అమ్మాయి కడుపుతో ఉందనగానే స్వీట్ తీసుకువెళ్ళాలి కదా అనగానే అది ప్రత్యేకించి చెప్పాలా, వెళ్ళే దారిలోనే తీసుకుని వెళ్దాము అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ స్వీట్స్ ఇంకా చాలా చాలా తీసుకుని సరాసరి అవన్నీ లోపల పెట్టండి అని చెప్పాను కానీ అన్నీ లోపల పెడతారు. పెట్టేసరికి అమ్మ మిథున అని చెప్పనేసరికి చాలా సంతోషంగా ఉందమ్మా నన్ను తాతను చేసినందుకు అనగానే, అవును మనల్ని తాతను చేసింది అంటూ సత్యమూర్తి కూడా చాలా సంతోషపడతాడు. అల్లుడు గారు అని చెప్పనేసరికి అంకుల్ అని చెప్పనగానే, అంకుల్ ఏంటి అంకులు, మామయ్య అని పిలు, నువ్వు కూడా బుద్ధిమంతుడిగా మారావని విన్నాను, కానీ మిథున నిన్ను ఇంతలా మార్చుకుంటుందని అస్సలు అనుకోలేదు. నువ్వు మిథున ఎప్పటికీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, మీ సంతోషమే నాకు ముఖ్యం, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండడమే నేను కోరుకునేది అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త అంటాడు. ఇంకా వీడైతే ఆదిత్య అయితే మిథున తనకి దక్కలేదని ఒక చీకటి గదిలో ఉండిపోతాడు. ఒరే ఆదిత్య అని చెప్పనేసరికి ఏంటక్క అనగానే మిథున ప్రెగ్నెంట్ అయిందిరా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అక్క అనగానే, అవును మిథున ప్రెగ్నెంట్ అయింది, వాళ్ళిద్దరూ వాళ్ళ జీవితాన్ని మొదలు పెట్టడంతో పాటు మరొక బిడ్డకు జన్మనివ్వడానికి కూడా సిద్ధపడిపోయారు, మిథున ఇప్పుడు తల్లి కాబోతుంది, మూడో నెల అని చెప్పాను కానీ, అవునా నాకు అసలు ఈ విషయం తెలియదక్క, వాళ్ళిద్దరూ ఇంకా దూరంగానే ఉన్నారనుకున్నాను అని చెప్పాను కానీ, నువ్వు అలా అనుకుంటావురా, కానీ మిథున దేవ ఎప్పుడో ఒకటైపోయారు, వాళ్ళిద్దరూ కొత్త జీవితాన్ని మొదలు పెట్టడంతో పాటు కొత్త జీవికి కూడా జన్మనిస్తున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయ్యి, మిథున నాకు దక్కనట్టేనా? మిథున మీద నేను హోప్స్ వదిలేసుకోవడమేనా? ఇన్ని రోజులు మిథున మిథున అనుకున్నాను, మిథునను వదిలేశానా? ఈ పురుషోత్తం ఏంటి ఇలా చేశాడు అంటూ పురుషోత్తానికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి పురుషోత్తం కాస్త గట్టిగానే గడ్డి పెడతాడు. నీ వల్ల దేవా దృష్టిలో నేను చెడ్డవాడిగా మారిపోయాను. దేవాను అంతం చేయాలని ప్రయత్నించాను, కానీ నేనే ఆ ప్రయత్నం చేశానన్న విషయం దేవాకు తెలిసిపోయింది. అలా తెలిసిపోవడంతో దేవా నా మీద చెడుగా అనుకుంటున్నాడు. వాడి దృష్టిలో నేను గొప్ప స్థాయిలో ఉన్నాను, కానీ నువ్వు చేసిన పనికి, నువ్వు నాకు చెప్పిన పనికి, నువ్వు ఇచ్చిన సలహాకి దేవా దృష్టిలో నేను చెడ్డవాడిగా మారిపోయాను అంటూ ఇంకా పురుషోత్తం అనేసరికి అదేంటి అలా అంటారు, ఏ దేవాని మీరు చంపలేకపోయారా అని చెప్పాను కానీ ఎందుకు ట్రై చేయలేదు? ఈ ఊరు వాళ్ళు సరిపోరని పక్క ఊరు నుంచి కూడా జనాలను రప్పించాను, కానీ ప్రతిసారి కూడా దేవా తప్పించుకుంటూనే నేనే వాళ్ళని తన మీదకి పంపించానన్న విషయం తెలుసుకుని నాకే వార్నింగ్ ఇచ్చాడు, ఇంకా నా దగ్గరికి కూడా రావడం లేదు అని చెప్పనేసరికి నీ వల్ల ఏమీ కాలేదన్నమాట అనగానే నీ వల్ల కూడా ఏమీ కాకే కదా నువ్వు నా దగ్గరికి వచ్చావు, నేను నీ గురించి అంతా ఎంక్వైరీ చేశాను, నువ్వు ఎక్కడెక్కడ ఏం ప్లాన్ చేశావో అన్నీ నేను తెలుసుకున్నాను, కానీ ఎప్పటికీ దేవా మిథునని వేరు చేయడం మన వల్ల కాదు అని క్లియర్గా తెలిసిపోయింది. పైగా ఇప్పుడు మిథున ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తెలిసింది అని చెప్పనేసరికి ఓహో ఈ వార్త మీకు ఎప్పుడే తెలిసిపోయిందా అని చెప్పాను కానీ ఏ మీకు తెలిసిందా అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా దేవా మిథునని ఏమీ చేయలేరని, ఇంకా మిథున ప్రెగ్నెంట్ అవ్వడంతో అందరూ కూడా సంతోషిస్తారు. వాళ్ళిద్దరూ కలిసి ఉండకూడదు అనుకున్న వాళ్ళు మాత్రం బాధపడుతూ ఉంటారు. ఇంకా దేవా మిథున ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వియ్యంకులు వియ్యపురాళ్ళు అంటే ఆదిత్య సారీ హరివర్ధను, లలిత, శారద, సత్యమూర్తి, ప్రమోదిని వీళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వీళ్ళు మాత్రం ఎలాగా కుళ్ళుకోవడమే కదా సూర్యకాంతం వీళ్ళు, ఇంకా వాళ్ళు కుళ్ళుకోవడంతో ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే మిథున దేవ ఒకటవ్వాలని, మిథున ప్రెగ్నెంట్ అవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.